తొలి వలపు పన్నెండవ భాగం. ఇక కథలోకి వెళ్తే, దేవ్ వాళ్ళు వెళ్ళగానే లోహిత్ పక్కకు చేరింది వైశాలి. కలిసి డిన్నర్ చేద్దామా అంటూ, దానికి నా పర్మిషన్ ఎందుకు, తింటున్నారు కదా అందరూ అంటుంటే అన్రొమాంటిక్ ఫెలో అని నవ్వుకుంది. ఆ మాటకు స్ట్రేంజ్గా చూస్తూ what are you talking అన్నాడు లోహిత్ చిన్నగా. ఆ మాటకి అక్కడ వాళ్ళందరూ తననే చూస్తుంటే ఇబ్బందిగా నవ్వాడు. ఇష్టం ఉంటే దాచడం ఎందుకు, డైరెక్ట్గా చెప్పేస్తున్నా అంటూ వైశాలి ఏదో చెప్పబోతుంటే అదేదో అరాచకానికి నాంది అనుకున్నాడు. తిన్న చాలు అనుకుని పైకి లేచి వెళ్తూ వెళ్తూ, శైలు నేను వేద్ని ఎత్తుకుంటాను, మీరు తినేసి రండి అని చెప్పి వేద్ని ఎత్తుకున్నాడు. వేద్ లోహిత్ భుజంపై తల వాల్చుకున్నాడు. ఎవరూ లేకుండా సైలెంట్గా ఉన్న ప్లేస్ వైపు వెళ్ళాడు లోహిత్. ఈ పిల్లకేమైనా పిచ్చా, దాంతో నేనెందుకు రొమాంటిక్గా ఉండాలి అనుకుంటూ మాయ గుర్తుకు రావడంతో తనకు కాల్ చేశాడు. మరొక వైపు డ్రైవర్తో నువ్వొద్దు, ఇంటికి వెళ్ళిపో అని అతనికి చెప్పి డోర్స్ అన్లాక్ చేసి అంశుని కూర్చోపెట్టి దేవ్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఒడిలో చేతులు పెట్టుకొని నలుపుకుంటున్న తనని గమనిస్తూ కార్లో ఉన్న లైట్స్ కూడా ఆఫ్ చేసి తనని దగ్గరకు లాక్కున్నాడు. What happened అంటూ. అప్పటి వరకు తను దేవ్తో ఉన్నదన్న విషయం మర్చిపోయి ఏవేవో ఆలోచిస్తున్న అంశుకి ఒక్కసారిగా దేవ్ మాట చెవిని చేరగానే వెంటనే వెనక్కు తిరిగి తనని హత్తుకుంటూ, ఎందుకు భయంగా ఉందిరా అంది బాధలో భయం చేర్చి. ఏమైందో చెప్పు అంశు అంటూ అంశు వెన్ను నిమురుతూ అడిగాడు దేవ్. ఇందాక అక్కడ చెప్పబోతూ ఆగిపోయింది అంశు. చెప్పమ్మా మరోసారి అడిగిన దేవ్ మాటలను దాటేసి, ఆకలిగా ఉంది దేవ్ అంది బొజ్జపై చేయి వేసి. ఏదో చెప్తున్నావు అంటూ అంశుని తన సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఇదంత మ్యాటర్ కాదు అనిపించింది అంశుకి. మెయిన్గా ఈ రోజు కోసం దేవ్ ఎన్నో డేస్గా వెయిట్ చేసి ఉంటాడు. ఇప్పుడు తన భయాన్ని మాత్రమే అతనికి చూపిస్తూ దేవ్ని డిసప్పాయింట్ చేయలేదు తను. అందుకే సైలెంట్గా కూర్చుంది. కాసేపటికి ఒక లేక్ దగ్గరకు వచ్చారు. చుట్టూ చీకటిగా ఉంటే భయంగా అనిపించి దేవ్ చేతిని గట్టిగా పట్టుకుంది Anshu. I'm with you Anshu, don't be afraid అంటూ డోర్స్ ఓపెన్ చేసి తనని కిందకు దింపాడు. లేక్ పక్కనున్న క్యాండిల్స్ చూసి అర్థమైంది తమ కోసం స్పెషల్గా క్యాండిల్ లైట్ డిన్నర్ ప్రిపేర్ చేశాడు అని. దేవ్కి కాల్ వస్తే పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఒకసారి దేవ్ని చూసి మళ్ళీ స్పాట్ వైపు చూసింది. సిరీస్ లైట్స్ చుట్టి ఉన్న పెద్ద ట్రీ, దాని కింద టేబుల్, వాటిపై నీట్గా అరేంజ్ చేసి ఉన్న క్యాండిల్స్, పక్కనే సరస్సు, మూన్ లైట్లో మెరుస్తున్న కలువ పువ్వులు, నీటిపై తేలుతున్న తామరాకులు, ఎల్లప్పుడూ పలకరిస్తున్న చల్లటి గాలి సున్నితంగా ఆమెను తాకుతుంటే సన్నగా వణుకుతూ దేవ్ కోసం చూసింది. అప్పుడే కాల్ మాట్లాడి కట్ చేస్తున్నాడు. వాడి పెదవుల్లో నవ్వు మళ్ళీ అంశుని కొత్తగా ప్రేమలో పడేలా చేస్తుంది. మన్మధుడిని మించిన అందానికి ఏమని పేరు పెట్టాలా అని ఆలోచిస్తోంది.
గడ్డంలో దాగున్న సొట్టబుక్క, షేవ్ చేసుకున్న బియర్డ్, మనసుని మెలిపెట్టే మీసం, థిక్ ఐబ్రోస్, నుదుటిని తాకే సిల్కీ హెయిర్, తెల్లటి రంగు. ష్యూర్, అసలు గట్టిగా బుక్క పట్టుకుంటే ఖచ్చితంగా కందిపోతుంది. వీడెప్పటికీ నాకే సొంతమా? ఆలోచనల్లో ఉండగా తనని తాను ప్రశ్నించుకున్న ఈ ప్రశ్న వల్ల మళ్ళీ డిస్టర్బ్ అయింది. ఇందాక జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చి అసలు ఎవరై ఉంటారు? దేవ్ని అక్కడ చాలామంది అదోలా చూడడం గమనించాను కానీ అని అనుకుంటుండగా తనకి ఫస్ట్ మెరీనా గుర్తుకొచ్చింది. తనేనా ఇదంతా చేసింది? దేవ్ గురించి తెలిసి ఎవరూ అంత డేర్ చేయలేరు తను తప్ప అనుకుంటూ ఉండగా దేవుని ఇంకా గట్టిగా పట్టుకోవాలనిపించింది. కారణం ఒకటి, ఆడవాళ్ల చూపు దేవుని తాకుతోంది అని. రెండోది, ఆమెకు దేవుని దూరం చేసుకునే ఉద్దేశం లేక. ఆలోచనల్లో ఉండగా వెచ్చగా తనని తాకిన దేవ్ స్పర్శకి కంటి కొసన ఉన్న కన్నీటిని తుడుస్తూ ముందుకి చూస్తుంది. మేడం ఈరోజు డిస్టర్బ్డ్గా ఉన్నట్టున్నారు అన్నాడు ఆమె భుజం మీద చిన్న నుంచి. ఫోన్ ఎవరు అడిగింది. విషు అన్నాడు. బాబు ఏడుస్తున్నాడా కంగారుగా అంటున్న తన భుజంపై చిన్న బయటిచ్చి పడుకున్నాడు. లోహిత్ ఎత్తుకున్నాడంట. ఈ కాసేపు వాడి గురించి పక్కన పెట్టి నన్ను పట్టించుకోవే అన్నాడు అమాయకంగా. కొత్తగా ఇప్పుడేంటి? నువ్వు వచ్చిన రోజు నుండి నిన్నే పట్టించుకుంటున్నా, నీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. అందుకే కదా మొన్న వాడిని కూడా మర్చిపోయాను అంటున్న అంశు తల మీద ఒక్కటేసి, ఎప్పుడు గతమేనా? నీ ముందున్న రంగుల ప్రపంచం ఎప్పుడు చూస్తావే మెంటల్ అని కసిరి తను వేసుకున్న బ్లేజర్ అంశుకి వేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకెళ్లాడు. మరొక వైపు ఈ పిల్లకేమైనా పిచ్చా, దాంతో నేనెందుకు రొమాంటిక్గా ఉండాలి అనుకుంటూ మాయ గుర్తుకు రావడంతో లోహిత్ మాయకు కాల్ చేశాడు. అది కెనడా. అర్జున్ పక్కన డీప్ స్లీప్లో ఉన్న మాయ డిస్టర్బ్ చేస్తున్న ఫోన్ రింగ్కి బాబు లేవకుండా కాల్ లిఫ్ట్ చేసి చెప్పు లోహి అంది. ఇంకా లేవలేదా మేడం గారు? చిన్నగా అడిగాడు సైడ్ స్మైల్తో. నువ్వు లేవుగా, ఫుల్ టైం స్లీప్ మాకు గారంగా అంటూ బెడ్ దిగి అర్జున్కి బ్లాంకెట్ కప్పి బాల్కనీలోకి వచ్చింది మాయ. పడుకో, నేనుంటే నీకు రెస్ట్ ఉండదులే. లేచాడా వాడు అని అడిగాడు. నీ సుపుత్రుడు అంత త్వరగా లేవడం ఎప్పుడైనా చూసావా? గుర్రు పెట్టి బజ్జున్నాడు. వాడి పక్కన వెచ్చగా ఉండి నేను కూడా లేవలేదు అంది. మీ పని బాగుందే, నేను వచ్చాక కానీ వాడి పక్కనే పడుకుంటానంటే మూతి పగల కొడతాను అన్నాడు లోహిత్ కోపం నటిస్తూ. అంటాను, ఏం చేస్తావోయ్ అని అడిగింది కవ్విస్తూ.
దేవన్నయ్య ఎలా ఉన్నాడు అడిగింది మాయ. అంశు ఏం చేస్తోంది? ఇద్దరు డిన్నర్ డేట్లో ఉన్నారు కానీ మీ అన్నయ్య ఆల్బమ్ రిలీజ్ అయింది విను అన్నాడు. హా, డిన్నర్ చేసావా అడిగింది. లేదే, ఇక్కడ దెయ్యం పట్టి పీడుస్తోంది నన్ను. ఏ జాతి దెయ్యమట అడిగింది మాయ. మీ అన్నయ్య తగిలించాళ్లే, స్టూడియో ఓనర్ కూతురు. అవునా, పోనీ కమిట్ అవ్వలేకపోయావా అంది మాయ నవ్వుతూ అంటున్నా. మాయ ఒకవేళ ఇప్పుడు లోహిత్ పక్కన ఉంటే నడుం అప్పడం చేసేవాడు. ఏంటి సైలెంట్ అయ్యారు సార్ అంది ఫోన్ స్పీకర్ ఆన్ చేసి పక్కన పెట్టి సూర్య నమస్కారాలు చేస్తూ. ఎన్ని కూస్తావో కుయ్, నేను వచ్చే వరకు, తర్వాత నీకుంటుంది నా చేతిలో అంటూ. స్నోఫాల్ ఎక్కువైందా అక్కడ అని అడిగాడు. హా, బట్ మరీ ఎక్కువ కాదులే, ఏమైనా తిను లోహి, వేదున్నాడు నా దగ్గర అన్నాడు లోహిత్. అవునా, మేల్కొనే ఉన్నాడా అడిగింది మాయ. లేదు, పడుకున్నాడు అన్నాడు. ఓకే, స్కైప్లో కనెక్ట్ అవ్వు, వాడిని చూస్తాను అంది. నో, అక్కడికి వచ్చాక రియల్గా చూడు ఒకటేసారి అన్నాడు. స్టూపిడ్ అని తిట్టడంతో thank you devil, missing you so much రా, వచ్చేస్తాను అన్నాడు. నేను కూడా మిస్ అవుతున్నాను నిన్ను, love you Lohi, take care, I too baby, బాబు జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగాడు లోహిత్. ఒక్కసారిగా విశాలి కనిపించింది నాలుగు అడుగుల దూరంలో. ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ సడన్గా చూసేసరికి దయ్యంలా అనిపించింది అతనికి. ఉలిక్కిపడి చంపేస్తావా సడన్ ఎంట్రీతో అని అడిగాడు విసుగ్గా. అయ్యో అలా అంటారేంటండి, మీతో లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నాను నేను అనగానే చిర్రున లేశాడు లోహిత్. తనేమందో అర్థమై నాలుగు ఖర్చుకొని చూస్తూ, ఎటూ తేలిపోయాను కాబట్టి చెప్పేస్తున్నా లోహిత్ గారు, మీరంటే నాకు ఇష్టం, మీరు ఒప్పుకుంటే అని అంటుండగానే ఆపమన్నట్లు చేయి చూపించి, నాకు ఆల్రెడీ పెళ్ళైందండి, రెండేళ్ళు కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పాడు సీరియస్గా. తప్పించుకోవడానికి జోక్ చేస్తున్నారా అని అడిగింది. తనని కాదు అన్నందుకు ఉక్రోషంతో విశాలి. అంత నీడ్ లేదు అంటూ ఫోన్లో వాల్పేపర్గా సెట్ చేసిన తమ ఫ్యామిలీ ఫోటో చూపించాడు. దెబ్బకి షాక్ అయ్యి షేక్ అయ్యింది. మరొక వైపు లేక్ దగ్గర ఎప్పుడు అర్థమేనా, నీ ముందున్న రంగుల ప్రపంచం ఎప్పుడు చూస్తావే మెంటల్ అని కసిరి తను వేసుకున్న బ్లేజర్ అంశుకి వేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకెళ్లాడు దేవ్. అంత బిజీలో ఇదంతా ఎప్పుడు ప్లాన్ చేసావు దేవ్ అని అడిగింది అంశు. నేనెంత బిజీగా ఉన్నా నీకోసం ఆలోచించే టైము నాకెప్పుడూ ఉంటుంది, కానీ అక్కడ కాదు, నా ఒళ్ళో కూర్చో అంటూ చేయి పట్టుకొని లాగి తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు దేవ్. ఇష్టంగా చూస్తున్న తన కళ్ళని చూస్తూ దేవ్ని హత్తుకుంది వెనక్కి తిరిగి. అంశు నడుం చుట్టూ తాను కూడా చేతులు బిగించి, ఆకలి అన్నావు కదా తిందామా అన్నాడు. కాసేపు ఉండు ఇలా తిందాంలే చెప్తూ అతని జుట్టుని నెమ్మదిగా నిమురుతూ కాలాన్ని లోకాన్ని మార్చేసింది అంశు. తన ఫ్రాగ్రెన్స్లో తనను తాను మర్చిపోతున్న దేవ్ అంశు భుజం మీద తలపెట్టుకున్నాడు మత్తుగా. దేవ్ ప్లీజ్ అంది సిగ్గుపడుతూ. చెప్పు బేబీ అన్నాడు హస్కీ వాయిస్తో. తిందామా అడిగింది అంశు. ఇలా ఉందామన్నా అన్నాడు దేవ్. ఇప్పుడు ఆకలేస్తోంది, వదులు అంది. వదులుకుంటే? వదిలే వరకు వెయిట్ చేస్తాను చెప్తూ దేవ్ పెదాలపై నవ్వు రప్పించింది. అంశుని తన ఒడిలోనే కూర్చోపెట్టుకొని స్టార్టర్స్ ఒక బౌల్లోకి సర్వ్ చేస్తూ అంశుకి తినిపిస్తుంటే చిన్న పిల్లల దేవ్ చేత తినిపించుకొని హ్యాపీగా తింటూ ఇక్కడ ఎందుకు ఎవరు లేరు అని అడిగింది చుట్టూ చూస్తూ. నేనే వద్దని చెప్పాను. ఎందుకు? దేవ్ మెడ చుట్టూ చేతులేసి అడిగింది తల వాల్చుతూ. చెప్పా కదా డిన్నర్ డేట్ అని అంటూ వాల్చిన అంశు కనురెప్పలపై ముద్దు పెట్టి, నీతో ఇలాంటి మొమెంట్ కోసం ఎన్ని ఇయర్స్గా వెయిట్ చేస్తున్నానో తెలుసా బంగారం అంటూ బుగ్గ మీద మరో ముద్దు ఇచ్చాడు. ముద్దు పెట్టిన చోట చేతిని పెట్టుకొని దేవ్ని ఓరగా చూస్తూ నేను కూడా అంది. వాట్ అన్నాడు షాకింగ్గా. Don't know Dev, నిన్ను వదిలినప్పటి నుండి నా ఆలోచనలో నువ్వు ఎప్పుడూ ఉన్నావు. నువ్వు వెళ్ళాక తెలిసింది ప్రెగ్నెంట్ అని. అప్పటి వరకు నీ మీద ఆశలు లేవు నాకు. బట్ ప్రెగ్నెంట్ అని తెలియగానే మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వచ్చేస్తే బాగుండు అనిపించింది. మరెందుకు రాలేదు? నీకోసం అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న దేవ్ నుదుటిని ముద్దు పెట్టి, అప్పుడు నిన్ను అందుకొని ఉంటే ఇప్పుడు నీకు ఇంత ఫేమ్ ఉండేది కాదు. నేను నీకు దూరంగా ఉండబట్టే ఇప్పుడు మనం ఇంత దగ్గరగా ఉన్నామని నమ్ముతాను నేను అంది అంశు. నిన్నెవరైనా భయపెట్టారా అని అడిగిన దేవ్ ప్రశ్నకు అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంది భయంతో. చెప్పంశు అన్నాడు దేవ్. ప్లీజ్ ఆ టాపిక్ వదిలేసే. సరే తిను అన్నాడు తానెందుకో భయపడుతుంది అని అర్థమై. అంశు తిన్నాక దేవ్కి తానే తినిపించింది. ఇంకా ట్వెల్వ్ అవ్వడానికి ట్వంటీ మినిట్స్ ఉంది. దేవ్ తిన్నాక ఒక కాల్ అని చెప్పి పక్కకు వెళ్ళాడు. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత తిరిగి వచ్చి అంశుని చూశాడు. బెంచ్ మీద తల ఆనించి ఎదురుగా ఉన్న లేక్ వైపు చూస్తుంది. ఓయ్ ఏమైంది అంటూ పక్కకి వచ్చాడు దేవ్. నాకు అన్నీ డబుల్స్గా కనిపిస్తున్నాయి దేవ్, ప్లీజ్ నాతోనే ఉండు అంటూ దేవ్ చేతి కోసం తడుముకుంది. సడన్గా ఏమైందే అంటూ అంశుని పైకి లేపి ముఖంలోకి తేరిపారా చూశాడు. నే నేను బాగానే ఉన్నాను అంటూ స్ట్రైట్గా నుంచోడానికి ట్రై చేసి తాగడం వల్ల ఎక్కిన మత్తుని వదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. అంశు వియర్డ్ బిహేవియర్కి ఏమనాలో తెలియక నడవగలవా అని అడిగాడు. హా అని దేవ్ చేతిని గట్టిగా పట్టుకుంది. టూ మినిట్స్లో వాళ్ళ ముందుకి ఒక బోట్ రావడం, అందులోకి అంశుని తీసుకెళ్లడం జరిగిపోయాయి. బట్ అంశుకి డిజీ ఫీల్ తగ్గలేదు. కొంచెం దూరంలో ఉన్న బోట్ నడిపేవాడు మరోవైపు తిరిగి ఉంటే తాము ఇద్దరే ఎక్కిన బోట్ని పరిశీలించడం మొదలు పెడుతుంది అంశు. దేవ్ కూర్చుని కమ్ అన్నాడు. అతనికి బాగా దగ్గరగా జరిగి కూర్చొని ఎక్కడికి అని అడిగింది.
నీకు తెలుస్తోందా అంశు అంటూ భుజం చుట్టూ హ్యాండ్ వేసి తనలోకి అదుముకున్నాడు. మరో ఐదు నిమిషాల తర్వాత చిన్న ఐర్లాండ్లో ఉన్న ప్లేస్ దగ్గర బోట్ ఆగడం, అంశుని తీసుకుని దేవ్ లోపలికి వెళ్ళడం జరిగాయి. దేవ్, భయంగా ఉందిరా అంది అడుగు ముందుకు వేయకుండా. నేనున్నాను కదే, ఇంకెందుకు భయం అంటూ అంశుని తనతో పాటు లోపలికి తీసుకువెళ్ళాడు దేవ్. అది ఒక చిన్న అడవి. రెండు రోజుల్లో పౌర్ణమి చంద్రుడు విరబూస్తున్న వెన్నెల తప్ప ఇంకే వెలుగు లేదక్కడ. రెండు నిమిషాల నడక ప్రయాణం తర్వాత తన కళ్ళు మిరుమిట్లు కొలిపేలా ఉంది ఒక చిన్న ఇల్లు. ఇల్లు అనే కంటే ఒక చిన్న విల్లాలా ఉందది. అడవిలో ఉన్నామా లేక దారి తప్పి వేరే లోకానికి వచ్చామా అని డౌట్ వస్తుంటే తాగింది దిగినట్లు అనిపించింది ఒక్కసారిగా అంశుకి. ఇదేం ప్లేస్ దేవ్? ఏదో అద్భుతాన్ని చూస్తూ అడుగుతున్న తనని గమనిస్తూ ఇంటి గేట్ ముందుకు తీసుకెళ్ళి తన చేతిలో గేట్ లాకప్ కీస్ తన చేతికి అందిస్తూ హ్యాపీ బర్త్డే అంశు బంగారం అంటూ మరో షాక్ ఇచ్చాడు అంశుకి. కళ్ళు ఆశ్చర్యంగా చూస్తుంటే చేతులు సన్నగా వణుకుతున్నాయి. ఆల్మోస్ట్ అంశు చేతిలో ఉన్న కీస్ కింద పడిపోతుంటే పట్టుకొని మళ్ళీ తన చేతికి అందిస్తూ మర్చిపోయావా నీ బర్త్డేట్ అని అడిగాడు నవ్వు ముఖంతో. నిజంగానే గుర్తులేదు తనకు. ఇప్పుడే కాదు, గత నాలుగేళ్లుగా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకోలేదు, కనీసం గుర్తు పెట్టుకోలేదు కూడా. కన్నీళ్లు ఆగని ప్రవాహంగా మారి తన చెంపలను తడిమేస్తుంటే వాటిని తుడుస్తున్న దేవుని గట్టిగా హత్తుకొని కన్నీళ్లు అతని షర్ట్లోకి ఇంకేలా చేసి, పిచ్చిదాన్ని చేస్తున్నావు నీ ప్రేమతో, ఇంత ప్రేమ నేను తట్టుకోలేకున్నాను దేవ్ చిన్నగా చెప్పినప్పటికీ ఎమోషనల్గా ఫీల్ అవుతున్న తనని ఓదారుస్తూ, కేక్ కటింగ్ ఉంది బేబీ, ఏడ్చి ముఖం పాడు చేసుకోకు అని చెప్పి అంశు చేతిలో కీస్ అందుకొని లాక్ ఓపెన్ చేసి అంశుతో పాటుగా లోపలికి నడిచాడు దేవ్. ఆ విల్లా చాలా అంటే చాలా అందంగా ఉందని అనిపించింది అంశుకి. ఐదు నిమిషాల నడక తర్వాత కనిపించిన మెయిన్ డోర్ చూస్తూ, ఇదెవరిది దేవ్ అని అడిగింది. నీదే అన్నాడు. జోక్స్ చేయకు, నీ బర్త్డేకి నీపైన జోక్స్ వేసేంత పిచ్చోడ్నా నేను అన్నాడు దేవ్ ఆ మాటకు. డోర్ ఓపెన్ చేయి. ఇది నాదెలా అవుతుంది, నాకు అర్థం కావడం లేదు చిన్నగా అంటూ డోర్ ఓపెన్ చేయగానే గడప దగ్గర ఉన్న ఫీడ్ కాస్టింగ్ని చూస్తూ, ఇది చిన్నపిల్లలకి కదా యూజ్ చేస్తారు అని అడిగింది అమాయకంగా. నా అంశు కూడా చిన్నపిల్ల, ఇప్పుడే పుట్టింది అని కన్ను కొట్టి తనతో పాటు దానిపై కుడికాలు పెట్టగానే మళ్ళీ కన్నీళ్లు వచ్చేసాయి తనకు. ఫైవ్ మినిట్స్ అలానే ఉన్న తర్వాత అది కాస్త డ్రై అయ్యాక దాన్ని పక్కన పెట్టి అంశుతో కలిసి లోపలికి వెళ్ళాడు. ఫుల్లీ రాయల్గా ఉన్న విల్లా అది. ఎక్కడా చవకకి చోటు లేకుండా అన్ని కాస్ట్లీ థింగ్స్తో అందంగా మెరుస్తోంది భవనం. ఇంకొంచెం లోపలికి వెళ్ళేసరికి పది అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల వెడల్పుతో ఉంది పెద్ద ఫోటో ఫ్రేమ్. దేవ్ అంశు కలుసుకున్నాక వేద్తో పాటు సరదాగా గడిపిన ఉదయం అప్పుడు లోహిత్ తీసిన ఫోటో అది. దేవ్కి ముద్దు పెట్టిన వేద్ తల్లిని దగ్గరకు తీసుకొని ఇద్దరి మధ్యలో చిట్టి గువ్వలా ఒదిగిపోయి చాలా స్వచ్ఛంగా నవ్వుతున్న ఫోటో అది. వాళ్లకు తెలియకుండా లోహిత్ తీశాడు ఆ రోజు. దేవ్ భుజాన్ని గట్టిగా పట్టుకొని ఫోటోని చూస్తూ కొన్ని క్షణాలు కాలాన్ని మర్చిపోయింది అంశు. నేను అడిగితే అప్పుడు ఇవ్వలేదు లోహిత్ అన్నయ్య అంది కంప్లైంట్గా. ఇలా ఇద్దామని అనుకున్నాడు, ఇది వాడే గిఫ్ట్ చేశాడు నీకోసం అని చెప్పి దేవ్ అంశు బుగ్గలు లాగాడు. మీరంతా ఎందుకు ఇంత లవ్ చేస్తున్నారు నన్ను? మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంటే అడిగింది చిన్నగా అంశు. నువ్వు మాకేమిచ్చావో నీకంటే ఎవరికి బాగా తెలుసు. పద కేక్ కట్ చేద్దాం. లివింగ్ ఏరియా మిడిల్లో ఉన్న టేబుల్పై కేక్ ఉంది. చిన్నగా బట్ క్యూట్గా. మనిద్దరమేనా అడిగింది. అంశుని కేక్ ముందు నుంచో పెట్టి తను ఆమె వెనక హగ్ చేసుకున్నట్లుగా నుంచుంటూ, don't know నువ్వెలా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నావో, బట్ నువ్వు మొత్తంగా నాతోనే ఉండాలి అనుకున్నాను. ఒకవేళ నువ్వందరినీ కావాలి అనుకుంటే మార్నింగ్ వెళ్దాం అంటుండగా క్విక్గా వెనక్కి తిరిగి దేవ్ పెదాలను తన పెదాలతో కలిపింది గాఢంగా. కాలి మునివేళ్లపై నుంచున్న ప్రేయసి పాదాలు కందిపోతాయని కాబోలు నడుం పట్టి పైకెత్తి టేబుల్పై గట్టిగా హత్తుకున్నాడు. గాలి కూడా తమ మధ్య ఉండడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు దేవ్. తన నుదుటిని ఆనించి కళ్ళు మూసుకునే ఉన్నాడు. వేడి నిట్టూర్పుల మధ్య కళ్ళు తెరిచి తనని చూశాడు. ఇంచుమించు తనది కూడా అదే పరిస్థితి. కళ్ళు మూసుకొని వేగంగా ఊపిరిని ఎగపీలుస్తోంది. ఆమె బుగ్గల మీద నెమ్మదిగా బొటన వేలుతో నిమురుతూ పిలిచాడు. కళ్ళు తెరిచి నేల చూపులు చూస్తోంది అంశు. లుక్ ఎట్ మీ ఇంటెన్స్గా వస్తున్నాయి అతని మాటలు. బెదురు చూపులతో చూస్తున్న అంశు కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఈ నైట్కి ఇక్కడ మనమే ఉంటాం, నువ్వు నేను అంతే. ఈ రోజుకి ఇంకెవరి కోసం ఆలోచించుకు, just think about me, that's it చెప్తూ తన నుండి దూరం జరిగి, అర్థమైందా నేనేం చెప్తున్నానో అన్నాడు. హే అని దేవ్ హెల్ప్తో టేబుల్ దిగింది. దేవ్ క్యాండిల్ వెలిగించి make a wish before blowing అన్నాడు. చేతులు జోడించలేదు, కనీసం కళ్ళు కూడా క్లోజ్ చేయలేదు. దేవ్ రెండు చేతులను తన రెండు చేతులతో బంధించి చిన్ దగ్గర పెట్టుకొని అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నాకు ఇలాంటి రోజు కావాలి, లైఫ్ అంతా నీ సక్సెస్ చూస్తూ నిన్ను హ్యాపీ చేస్తూ వేదిని కంటికి రెప్పలా కాచుకుంటూ మిగిలిన ఈ లైఫ్ అంతా హ్యాపీగా గడపాలి, అవుతుందా? ఇదే నా కోరిక అని చెప్పి ఆపింది. ఫలితంగా అంశు నుదుటిన ముద్దు పెట్టి షూర్గా అవుతుంది, నేను మాటిస్తున్నాను, మనల్ని మళ్ళీ వేరు చేసే ఏ కారణాన్ని మన మధ్యకు రానివ్వను అని చెప్తూ అంశు చేతిలో నైఫ్ పెట్టాడు దేవ్. కేక్ కట్ చేసి అంశు దేవ్ పెదవుల మధ్య పెడితే అదే పీస్ని తనతో పాటు షేర్ చేసుకొని పీస్తో పాటు కిస్ని కూడా ఫీల్ అయ్యాక ఒక సెల్ఫీ తీశాడు దేవ్. తన సోషల్ మీడియా అకౌంట్స్లో with loved ones and only mine అని హ్యాష్ ట్యాగ్ ఇచ్చి పోస్ట్ చేశాడు. నిమిషాల్లో ఇన్స్టా, ఫేస్బుక్లలో ప్రేమ పావురాలుగా చక్కర్లు కొట్టి తెగ వైరల్ అయిపోయారు. మరొక వైపు ఢిల్లీలో టీవీ బద్దలు కొట్టి పైకి వెళ్ళిన గౌతమ్ తన పిఏకి కాల్ చేసి అంశు కంప్లీట్ డీటెయిల్స్ కావాలని అడిగాడు. టెన్ మినిట్స్లో మీ ముందుంటాయని చెప్పి తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తున్నాడు అతను. ఇంతలో ఇన్స్టాగ్రామ్లో ఆగకుండా వినిపిస్తున్న నోటిఫికేషన్ సౌండ్కి ఓపెన్ చేశాడు. తను ఫాలో చేసేవాళ్ళు పెడుతున్న స్టోరీస్లో దేవ్ అంశు ఫోటో చూసి కోపం పీక్స్కి వెళ్ళింది. ఫోన్ని కూడా ఎత్తి కొడదాం అనుకున్నాడు. కానీ ఇప్పుడు అదే ఆధారం అని ఆగిపోయాడు. మళ్ళీ వెంటనే తన పిఏకి కాల్ చేస్తే తన గురించి ఇంకా ఏం తెలియలేదు సార్, ఆ పేరుతో తను సోషల్ మీడియాలో లేదని చెప్పేసరికి విసుగు చేరింది గౌతమ్కు. వాళ్ళ వల్ల పని అవ్వదని అర్థమై ముంబైలో ఉన్న తన ఫ్రెండ్కి కాల్ చేసి విషయం చెప్పి పాలిటిక్స్ వద్దు, ఇండస్ట్రీ వైపుగా డీటెయిల్స్ గ్యాదర్ చేయి, వాడు ఆల్బమ్ రిలీజ్ చేసిన స్టూడియో డీటెయిల్స్ చూడు ముందు అని చెప్పి కాల్ కట్ చేశాడు. మళ్ళీ ఫోటో చూశాడు. దేవ్ చేతులు అంశు నడుం చుట్టూ ఉన్నాయి. అంశు దేవ్ భుజం మీద చేతులేసి చూస్తోంది. ఇష్టం, ప్రేమ కలిపిన ఆరాధన వ్యక్తిత్వంతో అస్సలు సహించలేకపోతున్నాడు. తనని ఒకరి పక్కన అలా వాళ్ళని అలా చూసి కోపం అంతకంతకు పెరిగిపోతోంది గౌతమ్కి. You are mine Anshu, ఎలా వేరే వాళ్ళ సొంతం అని చెప్తున్నావు నువ్వు? అత్త కూతురువని తెలియగానే నేను నీ మీద పెంచుకున్న ఇష్టం తక్కువ కాదు. మన మధ్యలోకి వచ్చినందుకు ఆ మోక్షిత్ వాడిని కూడా జైలుకి పంపించాను, వాడు చేయని తప్పుకి. అలాంటిది ఇప్పుడు వీడెవడో వచ్చి నువ్వు తన భార్యవి అని అంటే నేనెలా యాక్సెప్ట్ చేస్తా అనుకుంటున్నాడు. I will show his end for you sure అని కోపంగా అంటూ తన ఫ్రెండ్ నుండి కాల్ రాగానే ఆన్సర్ చేశాడు. డీటెయిల్స్ నీకు మెయిల్ చేశాను చూడు అని చెప్పగానే కాల్ కట్ చేసి మెయిల్ చెక్ చేశాడు. అంశు డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి దానిలో. మ్యారీడ్ అని లేదు, కానీ మదర్ ఆఫ్ వేద్ ప్రహాస్ అని ఉంది. త్రీ ఇయర్స్గా మ్యూజిక్ స్టూడియోలో వర్క్ చేస్తోంది అని చూసి కళ్ళు ఎర్రపట్టాయి గౌతమ్కి. నువ్వెలా ఒక చిన్న కంపెనీలో వర్క్ చేస్తావు అంశు, మన సంస్థానానికి నువ్వే రాణివని మర్చిపోయావా అని తనలో తానే మాట్లాడుకుంటూ చివరిలో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేశాడు. మరొక వైపు కేక్ కటింగ్ అయిన తర్వాత విల్లా చూపిస్తానని చెప్పి దేవ్ తీసుకువెళ్తే అప్పటి వరకు షాక్స్ అండ్ సర్ప్రైజ్లతో దిగిన మత్తు మళ్ళీ ఎక్కుతుంటే దేవి చేతిని పట్టుకొని కష్టంగా నడుస్తోంది తను. ఏమైంది, బానే ఉన్నావా అంటూ నుదుటిపై చెయ్యేసి టెంపరేచర్ చెక్ చేశాడు దేవ్.
తల తిరుగుతోంది దేవ్, నొప్పిగా కూడా అనిపిస్తోంది అని చెప్పి పై ఫ్లోర్ లివింగ్ రూమ్లో ఉన్న కౌచ్లో సెటిల్ అయింది అంశు. ఎందుకు అలా అనిపిస్తోందిరా? డాక్టర్ నీడుందా? కాల్ చేయనా అని అడిగాడు. వద్దులే, ఈ టైంలో ఇక్కడికి ఎవరూ రాలేరు కదా అంది మత్తుగా. అసలేం తిన్నావు? నువ్వు పెట్టిందే దేవ్, ఇంకేం తినలేదు. మరేంటి సడన్గా? అంశుకి ఏదో గుర్తుకొచ్చినట్లుగా ఫేస్ పెట్టి, లేక్ దగ్గర నువ్వు ఫోన్ మాట్లాడటానికి వెళ్ళినప్పుడు దాహంగా అనిపించి వాటర్ తాగాను, కానీ అది వాటర్ టేస్ట్ లేదు అంది అమాయకంగా చూస్తూ. దేవ్ రెండు క్షణాల పాటు ఆలోచించి ఎంత క్వాంటిటీ తీసుకున్నావు అని అడిగాడు. One glass. ఏంటది అని అడిగింది. రా, అది డైరెక్ట్గా తాగేసావు కదా, అందుకే ఎక్కువ ఎక్కేసింది అంటూ పడుకుంటావా అని అడిగాడు తనని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్తూ. అసలు అదెందుకు అక్కడుంది? దేవ్ కాలర్ పట్టుకొని ముందుకు గుంజుకొని అడిగింది. నా కోసం తెప్పించుకున్నాను, కానీ మూడ్ రాలేదు, ఈలోపు నువ్వు వేసేసావు అని నవ్వుతూ మార్నింగ్కి సెట్ అయిపోతుందిలే పడుకో అన్నాడు తన పక్కన కూర్చుంటూ దేవ్. మరొక ఎపిసోడ్ వినటం కోసం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.